నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం ఆ, mahabubabad మున్సిపల్ కమిషనర్ అంటే మన mahabubabadకి ఇప్పటికీ అందరికీ సుపరిచితులు, నాలుగు సార్లు కమిషనర్గా ఆ, మున్సిపాలిటీ అయిన తర్వాత మనకు సేవలు అందిస్తున్న నోముల రవీందర్ గారితో ఇప్పుడున్నాం. ఈ mahabubabadలో జరుగుతున్న అందరి మనస్సులో ఉన్న ఆ అనుమానాలు వాటిని నివృత్తి చేయటం కోసం మనం ఈ వీడియో చేస్తున్నాం Lalitha News నుంచి. ఇప్పుడు సార్ని ఈ చెరువు శిఖాలు, బఫర్ జోన్లు, నాలాలు, అలాగే ఎఫ్టిఎల్ ఇలా భూములు ఆక్రమించి గృహాలు నిర్మించి లేదా రియల్ ఎస్టేట్ దందాలు నిర్వహించే వాటికి నోటీసులు అందించడం జరిగిందనే సమాచారం మనకు అందింది. దాని మీద సార్ని అంటే కమిషనర్ గారిని వివిధ అనుమానాల్ని నివృత్తి చేయడం కోసం ఇప్పుడు సార్ దగ్గర ముఖాముఖి ఫేస్ టు ఫేస్ మనం తీసుకుంటున్నాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ఇప్పుడు mahabubabadలో మీరు కమిషనర్గా ఎంతమందికి ఏ ఏ ప్రాంతాల వారికి సంబంధించి నోటీసులు జారీ చేశారు?
ప్రస్తుతానికి మాకున్న సమాచారం ప్రకారం తహసీల్దారు, ఆర్డీఓ, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని లేఅవుట్ లేఅవుట్ కానీ గవర్నమెంట్ ల్యాండు, బఫర్ జోను, తర్వాత చెరువు శిఖము, ఇలాంటివన్నీ కూడా ఒక డెబ్బై ఆరు హౌజెస్ గుర్తించడం జరిగింది. వాటికి వాళ్ళు గృహ నిర్మాణం చేసుకున్నారా లేదు ఓపెన్ ప్లాట్లు ఉన్నాయా అనే ఉద్దేశంతోనే ఆ లిస్టు తీసుకొని ఆ యజమానులకు మేము నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఎవరి హౌజెస్ మెయిన్ ప్రజలు ఇక్కడ టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా, పట్టణ మున్సిపాలిటీలో ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా ఇది మీరు ఎవరినో ఉద్దేశించి కానీ ఎవరిని భయభ్రాంతులు చేయడానికి కాదు. మొన్న యాభై ఏళ్ళ చరిత్రలో ఎప్పుడూ కనీ విని ఎరగని ఈ వరద తాకిడి తాగడం వల్ల ఏ ముప్పుకు గురే ఏ ఏరియా ఉందో దాన్ని ఇరిగేషన్ అండ్ ఆ రెవెన్యూ మున్సిపాలిటీ సర్వే చేసిన తర్వాత కొన్ని మాకు ఆ హౌజెస్ గుర్తించడం జరిగింది. వాటికి వారి ఏమున్నాయి, వారి దగ్గర పేపరు పర్మిషన్ ఉన్నాయా లేవా, అది గవర్నమెంటా, బఫర్ జోనా, శిఖమా, ఎఫ్టిఎల్ కింద ఉన్నాయా, వివిధ కేటగిరీలో ఉన్నాయా ఈ డెబ్బై ఆరు హౌజెస్. మీరు మీ దగ్గర ఉన్న సెవెన్ డేస్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వారి వారి దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత దాన్ని మేము ఏం వాళ్ళ ఏం చేయాలనేది నిర్ణయించుకుంటామే తప్ప ఇప్పుడిప్పుడే వాళ్ళను కూలగొడతామా ఇంకే రకంగా అనేది వాళ్ళు అలాంటి ఉద్దేశము ప్రభుత్వానికి కానీ మా మున్సిపాలిటీకి కానీ ఎవరికి అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళ శ్రేయస్ కోరే ఆ ముప్పుకు గురైన హౌజెస్కే ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో నేను సెవెన్ డేస్లో
ఒకవేళ మీరు మీరు చెప్పిన డాక్యుమెంట్స్, పర్మిషన్స్ అవన్నీ అడిగింది సార్, ఒకవేళ దాంట్లో ఉన్న డాక్యుమెంట్స్ ఏ రోజులు వాళ్ళు సమర్పించలేదనుకో, అప్పుడు మీరు ఏ చర్య తీసుకుంటారు?
వారి దగ్గర ఎలాంటివి ఉంటే వాళ్ళు కట్టే నిర్మాణాన్ని బట్టి వాళ్ళు లోతంటు ప్రాంతంలో ఉన్నారా, అది ఎఫ్టీఏలా, గవర్నమెంట్ ల్యాండా, అప్పుడు మేము వాళ్ళ దగ్గర ఏమి లేనప్పుడు ఏమి అనేది మేము చూసిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం చట్ట ప్రకారం.
ఓకే సార్, ఓకే సార్. అయితే ఇప్పుడు చాలా బఫర్ జోన్ అని, ఎఫ్టిఎల్ అని, ఇవన్నీ కూడా బౌండరీస్ అంత సక్రమంగా ఏ చెరువు సిగాల దగ్గర కానీ చెరువుల దగ్గర ఇంతవరకు క్లియర్గా లేదు. దాంతో చాలామంది ప్రజలు తెలుసో తెలియకో ఇది బఫర్ జోను ఎఫ్టిఎల్ అని కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న సిస్టమ్ నామ్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసిండ్రు, ఇంకా పర్మిషన్లు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చిండ్రు, అక్కడ వాళ్ళు ఒక ఇల్లు కట్టుకున్నారు. మరి అట్లాంటప్పుడు మీరు ఏ ప్రాతిపదికన ఇది బఫర్ జోన్, ఎఫ్టిఎల్, ఇది నాలా అని మీరు డిసైడ్ చేస్తారు?
వాళ్ళ దగ్గర ఉన్న సర్ మేము ఎవరెవరికి నోటీస్ ఇచ్చినామో వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయి, రిజిస్ట్రేషనా, పర్మిషన్ ఉన్నాయా లేవా అని మాకు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు ఇవ్వరు, ఎవరు ఇచ్చినాయి అవన్నీ విధి విధానాలను చూసిన తర్వాతనే చర్యలు తీసుకోబడతాయి.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెరువు సిగాలు అని అన్నారు కదా, ఇప్పుడు మున్సిపల్కు సంబంధించి అనేక అంటే కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలు వాళ్ళు అనేక కాలనీలు కూడా వాళ్ళు పేదలకు ఇళ్ళ స్థలాలు ఏదో ఇచ్చి భూ పోరాటాలు చేసి ఆ పేదలు ఆ ఇండ్లల్లో నివాసం గుడిసెలు వేసుకొని నివాసం ఉంటుండ్రు. అట్లాంటి వాటికాడ మీరు మున్సిపల్ నుంచి రోడ్లు, సైడ్ కాలువలు, వీధి లైట్లు, వారికి విద్యుత్ అవకాశాలు ఇట్లాంటివి కూడా కల్పించిండ్రు. ఇప్పుడు వాళ్లకు మీరు నోటీసులు ఇచ్చిన వాళ్ళల్లో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఆ కాలనీలకు సంబంధించిన పేదలు?
ఇప్పుడు ఇంతకుముందు నిర్మాణం చేసుకుని గత ఐదు ఆరు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి నిర్మాణం చేసుకుని అందులో వాళ్ళు జీవించడం జీవిస్తున్న ఫ్యామిలీస్ గురించి కాదు, మేము ఇక ముందు నుంచి ఎలాంటి కొత్త నిర్మాణాలు చేయకూడదు. ఈ రోజు నుంచి కాదు, విత్ వన్ వీక్ నుంచి మేము అదే మేము కోరుకుంటున్నాం. పట్టణ ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. అది ఎఫ్టీఎల్ అవి కూడా మీరన్న సర్వే కూడా మొదలైంది. ఏది బఫర్ జోను, ఎఫ్టీఎల్, తర్వాత శిఖం, రెవెన్యూ, మున్సిపాలిటీ అందరూ కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది. దానికి మేము హద్దులు కూడా కొన్నిటికి నిర్ణయించారు, ఇంకా కొన్ని నిర్ణయించలేదు. అవి కూడా త్వరలోనే ఒక ఫిఫ్టీన్ వన్ మంత్ లోపు ఆ సర్వే కూడా కంప్లీట్ అవుతుంది. ఈలోపు వాళ్ళ దగ్గర ఉన్న ఏంటి అనేది మేము మేము తీసుకున్నాం.
సార్, ఇప్పుడు చాలామంది కూడా వాస్తవంగా ఇప్పుడు మీరు ఒక మాట దాని క్లారిఫికేషన్ ఇచ్చింది ఏంటంటే, ఇక ఇంతకుముందు కట్టి నివాసం ఉండే వాళ్ళ మీద యాక్షన్ ఉండదు, ఇక భవిష్యత్తులో అంటే వన్ వీక్ నుంచి కట్టిన కట్టే వాళ్ళు కట్టకుండా ఉండాలి, అట్లా ఉండి దాన్ని చూస్తున్నాం, అట్లాంటి వాటి మీదనే యాక్షన్ ఉంటుంది. కానీ కట్టుకుని ఇప్పుడు ఆ భయాన్ని ప్రజల నుంచి తొలగించగలరా మీరు నివాసం ఉండే వాళ్ళని?
ప్రతి పౌరునికి వాళ్ళకు తెలుసు, వాళ్ళ ఏది నిర్మాణం చేసుకున్న ప్రతి హౌస్ హోల్డర్కి తెలుసు మేము ఏ జోన్లో కట్టుకున్నాం, ఎక్కడ కట్టుకున్నాం అనేది ప్రతి అంశం వాళ్ళకు తెలుసు. తెలిసి వాళ్ళు భయభ్రాంతులేం కాదు, వాళ్ళకి అన్ని విధాలా తెలుసు. ఇప్పుడు హౌజెస్ లోత్ లోతంటు ప్రాంతంలో కట్టిన హౌజెస్ దాదాపుగా మొన్న మనం టౌన్లో ఉండి చూసాం కదా, ఎన్ని ఇళ్ళకు నీళ్ళు వచ్చాయి, ప్రాణ నష్టం జరగలేదు. మన అదృ మన అదృష్టవశాత్తు మనం చాలా సేఫ్ జోన్లో ఉన్నాం. ఆస్తి నష్టాలు కొంచెం జరిగి ఉండొచ్చు, కానీ ప్రాణ నష్టం జరగలేదు. దాన్ని బేసిక్ చేసుకునే మేము ఈ ప్లాన్ చేసినవి తప్ప బీద ప్రజలను కానీ ఏ ప్రజలనైనా టౌన్లో ఉన్న ప్రతి పౌరుని మేము వాళ్ళని ఏదో చేయాలనే ఉద్దేశం మాకు కాదు. వారి శ్రేయస్సు కోరి వాళ్ళ ఆ లోతట్టు ప్రాంతంలో ఉండి ఆ బఫర్ ఎట్లాంటి కట్టడాల ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్న విధి విధానాలను మేము కాల్ఫర్ చేయమంటున్నాం. తర్వాత దాన్ని ఏందనేది మేము ఆలోచిస్తే తప్ప వాళ్ళకి ఏదో మేము కూలగొట్టాలో ఇంకేదో చేయాలనేది మా ఉద్దేశం కాదు.
అదే సార్, అదే ఇక్కడ ఒక చిన్న డౌటు ప్రజల్లో ఏముందంటే, ఇప్పుడు హైదరాబాద్లో కూడా నోటీసులు ఇస్తాండ్రు, మీకేం ఇబ్బంది లేదంటుండ్రు, వెంటనే తెల్లారక ముందే బుల్డోజర్లు పోయి ఆ భవనాలు కూల్చేస్తాండ్రు. అట్లాంటి hydra తరహాలో ఇక్కడ నోటీసులు ఇచ్చిన వాళ్ళైతే భయభ్రాంతులకు గురవుతాండ్రు. మరి అట్లాంటి వాళ్ళు ధైర్యంగా ఎట్లుంటారు అనుకుంటారు నోటీసులు తీసుకున్నాక?
ఒకటండి, ఈ ప్ర ఒక చట్టం ఉన్నప్పుడు అది నిజాయితీగా నిర్భయంగా అది ఒకవేళ మాకు లోతట్టు ప్రాంతంలో హౌస్ ఉంటే వాళ్ళ శ్రేయస్సు వాళ్ళకి చెప్పి చేస్తాం. ఏదైనా చెప్పకుంటే ఏది చెయ్యం.
అదే ప్రత్యామ్నాయం ఏమైనా చూపెడతారా మరి?
అది వాళ్ళ వాళ్ళ స్థితిగతిని బట్టి అది గవర్నమెంట్ పాలసీ, దాన్ని మేము నివేదిస్తాం. హయ్యర్ అథారిటీ వాళ్ళు చూస్తారు, చూసి వాళ్ళని అట్లా చేస్తాం తప్ప నిరాశలు చేయాలనేది మా ఉద్దేశం కాదు.
మీరు ఒక కమిషనర్గా మీకు పూర్తి అవగాహన ఉంది. ఇక్కడ mahabubabad మీద కూడా మీకు చాలా అవగాహన ఉంది. ఎందుకంటే మున్సిపాలిటీ అయిన తర్వాత ఇది నాలుగోసారి అనుకుంటా మీరు కమిషనర్గా రావటం. అయితే వాస్తవం చెప్పండి సార్, ఖచ్చితంగా ఈ నోటీసుల పర్వం కానివ్వండి, కూల్చివేతల పర్వం కానివ్వండి, ఏ విధంగా ఉండబోతుంది?
ప్రస్తుతానికి మేము నోటీసులు ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే మినిమం వాళ్ళు ఆక్యుపై చేసి వాళ్ళకు కొంచెం లోతట్టు ప్రాంతంలో ఉన్న వాటిని గుర్తించినాం. దాదాపుగా మీకు తెలుసు మహబూబ్ పట్టణాల్లో ఉన్న ఈ మున్సిపాలిటీ పరిధిలో అన్ని ఆక్యుపై ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ గతంలో ఉన్నాయి. మేము అన్నిటికీ ఇవ్వలేదే. అట్లా ఇన్లీగల్ కట్టినవి దాదాపుగా టూ థౌజండ్ దాకా ఉన్నాయి. వాటి జోలికి పోలే మేము. మెయిన్ ఎఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఏదైనా జరుగుతే ఉద్దేశంతో వాళ్ళకి మేము నోటీసులు ఇవ్వడమే జరిగింది.
ముంపు ప్రాంతాలు.
ముప్పు ప్రాంతాలకు ఇవ్వడం జరిగింది ప్రస్తుతానికి. అంతకు మించి వాళ్ళని ఏదో మనం చేయడం అట్లా అనుకుంటే చాలా వరకు మీకు తెలుసు కదా లోకల్, అట్లా వాళ్ళని మేము ఇబ్బంది పెట్టే ఇది లేదు. కాకపోతే ఇప్పటికి కూడా బంపర్ జోన్ కానీ ఎఫ్టిఎల్ కానీ చెరువులు కుంటలను ఆక్యుపై చేయకుంటూ ప్రభుత్వం ల్యాండ్ ఆక్యుపై చేయకుండా ఇప్పటికైనా వాళ్ళు మార్చుకుంటారనే ఉద్దేశం అలా నేను భావిస్తున్నా. మనం
ఓకే సార్, ఇప్పుడు హస్తినాపూర్ కాలనీ ఉంది, ఇటు స్నేహానగర్ కాలనీ ఉంది. ఈ కాలనీలో కూడా చెరువుకు చాలా దూరం ఉన్న, అంటే హస్తినాపూర్లో ఉన్న వాటికి కూడా మీరు నోటీసులు ఇచ్చిండ్రు, అంటే అవి కూడా ముంపుకు గురైనాయినా?
గత యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఏ ఏరియాకు రావు అనేది ఎప్పుడు ఈ ప్రళయం అనేది ఏ ప్రాంతం అవుతుంది అది మీరు నేను చెప్పలేమండి.
రాలేదు, వాస్తవం. మనం చూసినాం.
ఇప్పుడు రీసెంట్లీగా మీ ఇక్కడ స్థానిక ప్రజలు అంటే మనకన్నా సీనియర్ వ్యక్తులు, సీనియర్ మనకంటే పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదు కదా, మొత్తం మొత్తం దిగ్బంధమైంది టౌను.
అవును, అయిపోయింది. అవును,
విన్నారండి?
గతంలో ఎప్పుడు లేని విధంగా.
ఎ- ఎప్పుడు లేదు.
అవును.
ఈ ఎందుకు చెప్పాను, ఆ దూరమా ఈ దూరం కాదు కదా, ప్రాణం ప్రాణమే, జలమయం జలమయమే. ఆ ఎఫెక్ట్ ఏరియా ఎక్కడ ఉందో వాటికి ఇవ్వడం జరిగింది.
సరే, అయితే ఇప్పుడు నోటీసులు ఇవ్వటం అంటే డెబ్బై తొమ్మిది గృహాలు ఏదో అన్నారు, అంతవరకే ఇచ్చిండ్రా? ఇంకేమన్నా రియల్ ఎస్టేట్ లేఅవుట్ లేని లేదా లేఅవుట్ ఉండి బఫర్ జోన్లో ఉన్నాయి వాటికి ఏమన్నా పరిగణలోకి తీసుకునరా?
అవి సర్వే నడుస్తున్నాయి, సర్వే నడుస్తున్నాయి,
అంటే భవిష్యత్తులో వాటి మీద కూడా యాక్షన్ ఉంటుంది భవిష్యత్తులో.
ఉంటుంది. సర్వే చేస్తున్నాం అంటే ఇన్లీగల్ యాక్టివిటీగా ఏది వాళ్ళు అక్రమంగా చేసుకునే వాళ్ళవి కూడా మేము సర్వే చేసి లిస్టు తీసుకుంటాం,
అక్రమంగా. ఓకే, దాని పద్ధతి ప్రకారం ఫాలో అవుతారు.
చట్ట ప్రకారం పోతాం.
అదే. అయితే ఒక్కటిసారి ఇప్పుడు రాజకీయ పార్టీలు ఇప్పటికే ఆ నోటీసులు ఇచ్చిండ్రు, మీరు వాళ్ళకు ఉపాధి అంటే ప్రత్యామ్నాయం చూపిన తర్వాతనే యాక్షన్ తీసుకోవాలా అని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు మీరు చూస్తూనే ఉన్నారు. గత నాలుగైదు రోజుల నుంచి మీరు నోటీసులు ఎప్పుడైతే జారీ చేసినా అప్పటి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు, మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నాలు, ర్యాలీలు నిర్వహిస్తారు. మరి ఈ క్రమంలో ప్రత్యామ్నాయం చూపిస్తే అంటే ఇప్పుడు ఆ డెబ్బై తొమ్మిది గృహాలు అయితే ఇంత పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. అయితే అది కాకుండా మొత్తం ఇంకేమన్నా నోటీసులు సర్వ్ చేసే అవకాశం ఉందా?
ప్రస్తుతానికి మేము సర్వే మొదలుపెట్టింది ఈ డెబ్బై ఆరు హౌసెస్ వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాం. ఇప్పుడు మెయిన్ ఫే ఫేస్లో మాత్రం చెరువులు, శిఖాలు, లోతట్టు ప్రాంతాల మీద ఫోకస్ పెట్టాం.
ఫోకస్
ఎందుకంటే ప్రాణ నష్టం జరుగుతుంది భవిష్యత్తులో. ఇంకో పదేళ్ళు ఇరవై ఏళ్ళకు మళ్ళీ భవిష్యత్తు ఇలా అవుతుంది. కాబట్టి మేము ఈరోజు చూసిన వాళ్ళు ఆఫీసర్లు ఇలా ఉంటాం, రేపు పోతాం, ఇది ఇట్నే కన్స్ట్రక్షన్ అయితే బాగుండదనే ఉద్దేశంతో మాకున్న అంచనా ప్రకారం district administration total, not only municipality కాదు, కలెక్టర్ కానీ, ఆర్డీఓ, రెవెన్యూ, ఇరిగేషన్, అందరి పౌరులు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు.
ఆల్ డిపార్ట్మెంట్స్.
ఆల్ పొలిటికల్ పార్టీలు కూడా ఎవరికి మేము ఆన్ చేయడం లేదు, అందరు కూడా ప్రాణమే కాబట్టి వాళ్ళ గురించి చేస్తున్నాం తప్ప ఇక్కడ రాజకీయంగా చూడవలసిన అవసరం లేదు.
సార్ ఇక్కడ ఒక చివరిగా చెప్పండి, ఈ నోటీసులు కానీ, కూల్చివేతలు కానీ, చెరువు శిఖాలు, బఫర్ జోన్లు, ఎఫ్టీఐలు, ఎఫ్టీఎల్లు, శిఖాలు, ఈ నాలాలు, వీటికి సంబంధించి ఒక ఒక క్లియర్గా ప్రజలకు మీరు ఏమి వివరణ ఇస్తారు, ప్రజలకు ఏం చెప్తారు?
అవన్నీ కూడా ఇప్పుడు రెండు మూడు కుంటలు సర్వేలు చేయడం జరిగింది. నిజాం చెరువు కానీ టౌన్లో ఒక మనకు ఆరు ఉన్నాయి. ఈ ఆరు కూడా గుండ్లకుంట, తర్వాత నిజాం చెరువు, తర్వాత మొన్న రీసెంట్లీ చూసిన ఇది తంబాల చెరువు, బంధం చెరువు, ఇలాంటి వాటికి మేము ఫోకస్ పెట్టాం టౌన్లో.
కంబాల చెరువు, బంధం చెరువు
అలాంటివి ఏమన్నా ఉండి ఖచ్చితంగా బంపర్ జోన్లో ఉన్నాయంటే అది చట్ట ప్రకారం మేము పోతాం.
చూశారు కదా, మున్సిపల్ కమిషనర్ గారు నోముల రవీందర్ గారు స్పష్టంగా తెలియజేశారు. మేము ముందు అంటే ఎప్పుడు గత యాభై అరవై సంవత్సరాల నుంచి చూడని ముంపు ఈసారి మనం రీసెంట్గా వచ్చిన భారీ వర్షాల్లో మనం చూసినాం. ఇది ప్రజలకు తీవ్ర హాని కలిగిస్తుంది. ఇలాగే చూస్తూ వదిలేస్తే భవిష్యత్ అంధకారంగా ఉంటుంది. మొత్తం పట్టణం అంతా ముంపు గురై అతలాకుతలమైంది. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం కొద్దో గొప్ప జరిగింది. కానీ భవిష్యత్తు మాత్రం అంధకారంగా ఉండబోతుంది. కాబట్టి ముందస్తుగానే చర్యలు తీసుకోవడం వల్ల భవిష్యత్తు చక్కగా ఉంటుంది, ఇలాంటి పరిస్థితి రాకుండా ఉంటుంది. డెబ్బై తొమ్మిది గృహాల్ని పరిశీలించడం, ఇంకా సర్వే జరుగుతుంది. అది చట్ట ప్రకారమే మేము వెళ్తాం. ప్రభుత్వ గైడెన్స్ ఏ విధంగా ఉంటే అన్ని ప్రాంతాలు అంటే hydra లాంటి చట్టాలు ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారమే ముందుకు వెళ్తాం. ఇక్కడ అక్రమంగా లేకుండా సక్రమంగా నివాసాలు ఉన్న వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అక్రమంగా నివాసాలు ఏర్పరచుకొని ప్రభుత్వ స్థలాలు శిఖాలు ఆక్రమించుకోనో లేదా ఇతరుల దగ్గర తెలిసో తెలియకో కొన్నా కూడా వాళ్ళు సరైన డాక్యుమెంట్స్ మాకు సమర్పించలేనప్పుడే బాధపడాలి తప్ప వారి దగ్గర అన్ని రకాల ఎవిడెన్స్ ఉంటే మేము వాటిని పరిశీలించి చట్టం ఏ విధంగా ఉంటే ఆ విధంగా చర్యలు తీసుకుంటామని నోముల రవీందర్ గారు, కమిషనర్ గారు మనకి ఈ విషయం తెలియజేశారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.